ఓకే, అట్లాగే ఏంటండి మొత్తానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట. అప్పుడు మాట్లాడింది అదే మాట, ఇప్పుడు మాట్లాడింది అదే మాట. కానీ అప్పుడు మాట్లాడినటువంటి మాటకి ఆన్సర్ కావాలి, ఇప్పుడు వేసినటువంటి ప్రశ్నకి ఆన్సర్ కావాలి. అలా లేకుండా అప్పుడు చెప్పింది వదిలేసేయండి, ఇప్పుడు సంగతి తేల్చండి అని చెప్పడం వెనక ఎక్కడో ఏదో ఆయన కూడా ఆయన స్థాయికి తగ్గి, ఆయన కూడా ఆయన రాజకీయ అంటే విలువలు ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా కూడా రాజకీయాల్లో కొంత పద్ధతులు ఉన్నాయి, కొంత వ్యక్తిత్వాలు ఉన్నాయి, కొంత ఇట్లాంటివి అని అనుకునేది ఇట్లాంటి నాయకులను చూసిన తర్వాత.
కానీ
అలాంటిది కూడా వారు కూడా ఎందుకో ఒక స్టెప్ తగ్గారేమో అని అనిపిస్తూ ఉంది. సుధాకర్
సుధాకర్ లేరు సార్, ఇంకా రాలేదు.
ఐస్ గారు,
ఇంకా మేడం అన్నారు.
వంశీ గారు, ఒకటి ఆర్ఎస్ ప్రవీణ్ అనగానే ఆయన నిజంగా ఒకప్పుడు చాలా ఎంత ఫేమస్ పోలీస్ అధికారో మనందరికి కూడా తెలుసు. ఖచ్చితంగా ఆయన చాలా అనేక ఛాలెంజింగ్ కేసులు కానీ ఒక రకంగా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా కూడా ఆయన అందరూ కూడా ఆయన అనుకునేవాళ్ళు. ఎక్కడ ఆ రోజు పీపుల్స్ వారు ఆచూకీ ఉన్న ఏరి ఏరి తీసుకొని వచ్చి చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఆయనకి ఖచ్చితంగా ఒక పోలీస్ అధికారిగా, ఒక సమర్థవంతమైన పోలీస్ అధికారిగా ఆయనకు అనేక అంశాలకు సంబంధించి ఆయనకి కొన్ని ఇన్ఫర్మేషన్ ఉంటుందని అందరూ కూడా భావించారు వంశీ గారు. అందుకే ఫోన్ ట్యాపింగ్ మీద ఎవరు ఆరోపణలు చేసినా ఆనాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన ఆరోపణలకు మాత్రం ఎక్కువ వెయిటేజ్ వచ్చింది. ఆ రోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ముఖ్యంగా ఇజ్రాయిల్ సాఫ్ట్వేర్కి సంబంధించి ఒక సాఫ్ట్వేర్ని ఇజ్రాయిల్ నుంచి తీసుకొచ్చి మా ఫోన్లన్నీ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి ఆ రోజు మాట్లాడి దానికి అదే అంశం మీద డీజీపీకి ఆ రోజున్న ఎలక్షన్ కమిషన్కి ఇద్దరికి కూడా ఫిర్యాదులు చేశారు వంశీ గారు. ఆ ఫిర్యాదుల ప్రకారమే ఈ రోజు సిట్ ఆయన్ని సాక్షి కింద పిలిచింది. పిలిచిన నేపథ్యం ఆ రోజు ఇచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆ రోజు బీఎస్పీ అధినేతగా, అదేవిధంగా మాజీ పోలీస్ అధికారిగా ఆయన ఆ రోజు ఇచ్చిన ఒక ఫిర్యాదు మేరకి ఈ రోజు పిలిచారు. కానీ ఈ రోజు వచ్చిన తర్వాత సరే లోపల ఏం చెప్పారు ఏంటి అని అనేది తెలియదు, కానీ బయటకు వచ్చి మాత్రం ఈరోజు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక డార్క్ వెబ్ల నుంచి టూల్స్ నుంచి తీసుకొచ్చి అందరిది మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు, అదేవిధంగా సినిమా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని చెప్పాను, నేను సిట్కి ఫిర్యాదు చేశాను అని అన్నారు.
ఓకే, రైట్, ఓకే,
అంటే ఆ రోజు డీజీపీ ఫిర్యాదు ఆధారంగా ఈరోజు సిట్ విచారణ చేస్తుంటే ఈరోజు ఈ కొత్త ఫిర్యాదు మరి అది ఎలా తీసుకుంటుంది అని అనేది తెలియదు. కానీ మొత్తానికంటే ఆయన వేసుకున్న కండవా ఆ రోజు బ్లూ కండవా వేసుకున్నారు, ఈరోజు పింక్ కండవా వేసుకున్నారు వంశీ గారు. వాటికి అనుగుణంగా చెప్పినట్లుగా మనం భావించాలి.
రైట్ అండి. ఆయన ఆ రోజుది ఎంక్వైరీ చేయండి, ఈ రోజుది ఎంక్వైరీ చేయండి అని అంటే బాగుండేదేమో, ఆ గౌరవం పెరిగేది. బట్ ఆ రోజు దాని గురించి మాట్లాడకపోవటం, ఈ రోజు జరుగుతుంది దాని మీద ప్రశ్నించటం చర్చనీయాంశం.
ఒకసారి ఆయన ఏం మాట్లాడారు కూడా ఉందా? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అప్పుడు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడారు?
ఒకసారి బయట ప్లే చేయండి. అప్పుడు ఇప్పుడు, అప్పుడు ఇప్పుడు వారన్నదే, మనం అన్నది కాదు.
అప్పుడు యా
ముఖ్యమంత్రి తన బంధువైన ఒక ఎస్ఐ దుగ్యాల ప్రణీత్ రావుకు 2007 బ్యాచ్కి చెందిన ఎస్ఐకి రాత్రికి రాత్రి రహస్య జీవో చేసి ప్రమోషన్ ఇచ్చాడు. ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే మా ఫోన్లు హ్యాక్ చేస్తున్నందుకు, మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నందుకు, డీజీపీల ఫోన్లు, రేవంత్ రెడ్డి ఫోను, బండి సంజయ్ ఫోను, లేకపోతే ప్రవీణ్ కుమార్ ఫోను, వీళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేస్తున్నందుకు బహుమతిగా ముఖ్యమంత్రి డైరెక్ట్గా ఆయనతో కనెక్షన్ పెట్టుకుని ఆయన బంధువు అయిన దుగ్యాల ప్రణీత్ రావుకు మరి అలా ప్రమోషన్ ఇచ్చిండు. అది తప్పు అంటున్నా, చట్ట విరుద్ధం, అది ప్రజాస్వామ్య హక్కులను భగ్నం చేయడం అని నేను అంటా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ఫోన్లు ట్యాపే కాదు, మరి డార్క్ వెబ్లో అత్యంత ఆధునిక, అత్యంత ఖరీదైన సాఫ్ట్వేర్ టూల్స్ వాడుతూ తన ఓన్ మంత్రుల మొబైల్ ఫోన్లను హ్యాక్ చేస్తూ ఉన్నారు. ప్రతిపక్ష నాయకుల మొబైల్ ఫోన్లు కూడా హ్యాక్ చేస్తూ ఉన్నారు. మిగతా బిజినెస్ మెన్ల మొబైల్ ఫోన్లు కూడా హ్యాక్ చేస్తూ ఉన్నారు అనేది పూర్తిగా సౌత్ ఫస్ట్ పత్రిక రాసింది.
సుధాకర్ ఉన్నారండి.
టైం సరిపోదులే. సరే, రైట్.